భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ రాహుల్ పాల్గొని ప్రసంగించారు. అర్హులు ఆందోళన చెందవద్దని, నిబంధనల ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తామని అన్నారు. గతంలో నిర్వహించిన ప్రజాపాలన, సామాజిక, ఆర్థిక, విద్య, వైద్య, రాజకీయ, కులగణన సర్వే, ప్రజావాణి కార్యక్రమంలో అందిన అర్జీలను క్రోడీకరించి ఇంటింటి సర్వే అనంతరం జాబితా రూపొందించామని తెలిపారు.
నెక్స్ట్ వెరిఫికేషన్ చేసి తర్వాత ఇచ్చేయడం, అట్లా ఫేజ్లలో కంటిన్యూస్ గా జరుగుతున్న ప్రోగ్రామ్. సో ఈ రోజు రాలేదు అంటే మాకు ఎప్పటికీ రాదు అన్న ఉద్దేశం కాదు. వెంటనే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయండి. వెంటనే ఈ వారం రోజుల్లోనే మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారు. అన్ని ప్రోగ్రామ్స్ కూడా phase one, phase two, phase three అని కంటిన్యూస్ గా. అందుకే ఎప్పటికీ కూడా పర్మనెంట్ గా గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరియు మండల పరిషత్ కార్యాలయంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రం ఉంటుంది. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి అప్లై చేయొచ్చు. అది వెంటనే మళ్ళీ ప్రాసెస్ ప్రకారం చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి జాగ్రత్తగా మా అందరూ కూడా వెనక ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు వస్తున్నాయో లేదో వినాలి. విన్న తర్వాత చివరగా ఎవరైనా పేర్లు మిస్ అయి ఉన్నాయి అంటే మీరు అక్కడ ఆ కేంద్రాల్లో మళ్ళీ కొత్త అప్లికేషన్స్ ఇస్తే వాటికి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది.
For more updates, subscribe to our channel. Thank you so much.